ఎప్పటి నుంచో డైలీ వేర్ కోసం ఒక మంచి కుర్తా సెట్స్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. బట్ నా బడ్జెట్లో అయితే అస్సలు రావట్లేదు ఎక్కడా కూడా. అందుకే నేను గ్లో రోడ్లో ట్రై చేశాను. ఇది జస్ట్ నాకు త్రీ సిక్స్టీ ఫోర్ రూపీస్కే తీసుకున్నాను. ప్యూర్ కాటన్ వచ్చింది, చాలా బాగుంది క్వాలిటీ అయితే త్రీ సిక్స్టీ ఫోర్ రూపీస్కి. ఇందులో మనకి సైజెస్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయండి, కలర్స్ కూడా చాలా ఉన్నాయి. ఫుల్ మనకి ప్రింటెడ్ వర్క్తో వచ్చిందండి. చూస్తున్నట్టుగైతే రౌండ్ నెక్ వచ్చింది, త్రీ బై ఫోర్త్ సూపర్గా ఉందండి క్వాలిటీ అయితే. నార్మల్గా కుర్తా తీసుకుంటేనే మనకి ఎలా అయినా ఫోర్ టు ఫైవ్ హండ్రెడ్ అవుతుంది తక్కువలోని. అలాంటిది మనకి కుర్తాతో బోతం కూడా ఇచ్చారండి. సూపర్గా ఉంది మనకి ఈ క్వాలిటీకి ఈ ప్రైస్కి అయితే వావ్ అనాల్సిందే. అదే మనం బయట ఎక్కడ చూసుకున్నా ఇదే మనకి ప్యూర్ కాటన్ వచ్చింది కదా, మనకి ఎలా అయినా థౌజండ్ అబోనే ఉంటుంది. అంత కాస్ట్ పెట్టి కొనే కంటే ఇలా గ్లోరోడ్ యాప్ నుంచి అయితే ట్రై చేయండి, చాలా బాగున్నాయి. మనకి ప్రైజెస్ అన్నీ కూడా చాలా తక్కువ ఉన్నాయండి. ఇది చూసారా, బోతం అయితే మనకి ఇలా వచ్చిందండి. మనకి యాంకిల్ లెంత్ అయితే వచ్చింది, మనకి సూపర్గా ఉంది. మనకి క్వాలిటీ పరంగా అయితే మనం అస్సలు ఎక్కడ ఆలోచించవలసిన అవసరమే లేదండి, అంత బాగుంది, చాలా కంఫర్ట్గా ఉంది. సైజెస్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయండి. ఈ కుర్తా మనం డైలీ వేర్కి కాకుండా మనం మార్కెట్స్ కానీ షాపింగ్స్ కానీ ఎక్కడికైనా కూడా వేసుకున్నా చాలా బాగుంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఎందుకంటే మనకి ప్యూర్ కాటన్ వచ్చింది కాబట్టి. ఇలాంటి మంచి ఆఫర్స్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తాయండి. తక్కువ ప్రైస్కే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీకు కూడా ఈ డ్రెస్ కావాలంటే కింద కామెంట్ చేయండి లింక్ అని.